sri krishna janmashtami వేడుకలు ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచి భక్తులు పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లిస్తున్నారు. Warangal జిల్లా ఆరేపల్లిలో ఇస్కాన్ టెంపుల్ను 2003లో International Society for Krishna Consciousness ద్వారా దేవాలయాన్ని నిర్మించారు. భారతీయ సాంప్రదాయ నిర్మాణ శైలిలో కట్టించారు. ఇస్కాన్ టెంపుల్ విశిష్టత, కృష్ణాష్టమి వేడుకల ప్రత్యేకతపై మరింత సమాచారం మా Warangal కరస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు.
వ్యాప్తంగా మొత్తం చూస్తే ఏ టెంపుల్ పోయినా ఎక్కడికి పోయినా శ్రీకృష్ణ నామం మారుమవుతుంది. మొత్తం మీద చూస్తే ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమికి సంబంధించి మొత్తం ప్రతి ఒక్క గుళ్ళో కూడా శ్రీకృష్ణునికి అవతారం వేసుకొని చిన్నపిల్లల కాంచి మొదలు పెడితే పెద్దవారి వరకు కూడా మొత్తం శ్రీకృష్ణ నామస్మరణతో మారుమవుతుంది. ఇప్పుడు మనం ప్రజెంట్ ఇక్కడ ఆరపల్లి దగ్గర ఉన్న ఆరపల్లి ఇస్కాన్ టెంపుల్ ఉన్న ఇస్కాన్ టెంపుల్కి సంబంధించిన కొంతమంది ఉన్నారు. సార్, ఇక్కడ ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమికి సంబంధించి దీనికి సంబంధించి వాళ్ళ మీరు ఇక్కడ ఏమేం కార్యక్రమాలు చేస్తారు, ఎలా నిర్వహిస్తారు?
హరే కృష్ణ. sri krishna janmashtami సందర్భంగా అందరికి కూడా మా శుభాకాంక్షలు. ఇక్కడ మేము మార్నింగ్ 4:30 నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. 4:30కి మంగళారతి, తర్వాత ఇప్పుడు భగవంతుడి అలంకరణ చేసి దర్శనార్థి చేస్తారు. దీని తర్వాత గురు పూజ ఉంటుంది. తర్వాత రోజంతా కూడాను కీర్తనలు, తర్వాత అభిషేకాలు ఇవన్నీ ఉంటాయి. అంటే మధ్య మధ్యలో డోనార్స్ వాళ్ళందరికీ కూడా అభిషేకాలు నిర్వహించే అవకాశం కలుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఈవినింగ్ మెయిన్ అభిషేకం ఈవినింగ్ 10 గంటలకు జరుగుతుంది. రాత్రిపూట 10 గంటలకు జరుగుతుంది. అప్పుడు భగవంతుడికి అభిషేకం చేస్తారు. దాని తర్వాత ప్రవచనం ఉంటుంది. భగవంతుడి యొక్క ఆయన ఈరోజు ఆవిర్భవించారు కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు ఆయన ఆవిర్భావం గురించిన ఉపన్యాసం ఉంటుంది. దాని తర్వాత భగవంతుడికి ఆరతి, తర్వాత అందరికీ ప్రసాద వితరణ అదంతా జరుగుద్ది. అలా మొత్తం మార్నింగ్ 4:30 నుంచి నైట్ ఆల్మోస్ట్ 2 గంటల వరకు జరుగుతాయి ప్రోగ్రామ్స్.
సార్, ఈ యొక్క శ్రీకృష్ణ జన్మానికి సంబంధించి మొత్తం ఈ యొక్క పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ అంటే శ్రీకృష్ణునికి ఇష్టమైన వెన్నె, పాలు, నెయ్యి, పెరుగు ఇలాంటివి కూడా ఏమన్నా పెడతారా? పెట్టి ఉయ్యాల కార్యక్రమం ఇలాంటివి ఉంటాయి. అంటే మామూలుగా గుళ్ళల్లో చేస్తుంటారు. అదే కాకుండా ఇప్పుడు ఇక్కడ కూడా అలాంటి కార్యక్రమం చేస్తారా? ఉట్టి కొట్టే కార్యక్రమం?
ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే లేదు కానీ బట్ వెన్న పెట్టడం అన్నీ ఉంటాయి. వేరే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. కొన్ని dance programs, next Bhagavad Gita verse competitions, fancy dress అంటే బాగా పిల్లలు డ్రెస్సెస్ వేసుకొని వస్తే వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడం అని ఇలాంటి కొన్ని ప్రోగ్రామ్స్, కొన్ని క్లాసికల్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. క్లాసికల్ డ్యాన్స్ అలాంటివి కూడా ఉన్నాయి. అది
శ్రీకృష్ణాష్టమి ఈ సంవత్సరం 2 రోజులు వచ్చింది, 26, 27 తారీఖున 2 రోజులు వచ్చింది. మీరు ఎన్ని రోజులు నిర్వహిస్తారు ఈ కార్యక్రమాన్ని?
మేము ఈరోజే నిర్వహిస్తాం. రేపు మాకు ప్రభుపాద మన సంస్థాపక ఆచార్య అయిన శ్రీల ప్రభుపాదుల వారి ఆవిర్భావం ఉంది. సో రేపు అది జరుగుద్ది మాకు ఇక్కడ.
మరొక ఇస్కాన్ టెంపుల్కి సంబంధించిన మరొక వ్యక్తి ఉన్నారు. ఇతనితో మాట్లాడి మరింత సమాచారం తెలుసుకొని చేసుకుందాం. సార్, ఇక్కడ ఈ యొక్క ఇస్కాన్ టెంపుల్ సంబంధించి గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఈ కార్యక్రమాలు sri krishna jayanti నిర్వహిస్తారు?
ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ అయిన నుంచి sri krishna janmashtami బాగా చేస్తున్నాము. ఇయర్ బై ఇయర్ ఇంకా డెవలప్గా అంటే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా ఉండడానికి ఇంకా మేము ప్రయత్నం చేస్తున్నాం. కమిటీ వాళ్ళు, టెంపుల్ కమిటీ వాళ్ళు కానీ మా అందరం భక్తులం కానీ అందరము నైట్ 2-3 రోజుల నుంచే ఇదంతా దీనికోసం ప్రిపరేషన్ చేస్తున్నాము. భక్తులకు కానీ ఎటువంటి ఇబ్బంది కాకుండా ఉండడానికి చేస్తున్నాము.
అంటే మీరు ఇక్కడికి వచ్చే భక్తులు సుమారు ఎంతమంది వరకు భక్తులు రావచ్చు, వారికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అంటే ఒక 10,000 వరకు రావచ్చు. వాళ్ళకు తీర్థ ప్రసాదాలు కానీ, అభిషేకం కానీ అవి చేయడానికి కానీ, వాళ్ళు కూర్చోవడానికి కానీ, ఈవెన్ లోపల ప్లేస్ లేకుండా అవుట్ సైడ్ స్క్రీన్ పెట్టేసి వాళ్ళు అవుట్ సైడ్ చూడడానికి కానీ అవన్నీ ఏర్పాటు చేసామండి.
ఇది ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో నిర్వహించే ప్రతి ఒక్క కార్యక్రమం. వీడికి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా దైవ దర్శనాన్ని కూడా, శ్రీకృష్ణ దర్శనాన్ని కూడా ఇక్కడ ఇబ్బందికరంగా లేకుండా బయట ఎల్ఈడీలు పెట్టి వాటితో కూడా దర్శనం చేస్తున్నారని చెప్తారు. అదే కాకుండా శ్రీకృష్ణునికి వీళ్ళ ఆచారం ప్రకారం, గోకుల ఆచారం ప్రకారం వారికి సంబంధించిన వెన్నె కానీ, పాలు, పెరుగు ఇవన్నీ తినిపించడం జరుగుతుంది. ఇదే కాకుండా 108 రకాల పదార్థాలు చేసి కూడా ఈ యొక్క స్వామివారికి ఈరోజు సమర్పిస్తున్నారు. అదే కాకుండా ఇక్కడికి వచ్చే భక్తులే కాకుండా మొత్తం వీరికి కొన్ని పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఉట్టి కొట్టడం కానీ, లేకపోతే వారికి సంబంధించిన కొన్ని భగవద్గీత ప్రవచనాలు కానీ, భగవద్గీత బోధించడం కానీ, ఉయ్యాలలేసి శ్రీకృష్ణుని ఊపడం కానీ ఇలాంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు చెప్పడం జరుగుతుంది. ఇస్కాన్ టెంపుల్ నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, స్వతంత్ర టీవీ.